ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. నలభై తొమ్మిదవ శ్లోకం. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాసా మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ. నిర్వికల్ప వికల్పముల రహితురాలు అని ఈ నామం యొక్క అర్థం. వికల్పమనగా లేని వస్తువు లేదా పదార్థములను శబ్దము చేత ఆ పదార్థము లేదా వస్తువు యొక్క గుణగణాలను స్వరూప స్వభావాలను బోధించినటువంటి జ్ఞానము, అనగా అసత్యమును కూడా శబ్దము చేత సత్యముగా నిరూపించినటువంటి జ్ఞానము అని ఇక్కడ అర్థం అన్నమాట. కానీ ఇక్కడ దేవి పరమాత్మ స్వరూపమైన ఈ సమస్త బ్రహ్మాండమునందు అంతర్యామిగా వెలుగొందుచున్నది, తను నిర్వికల్ప అగుచున్నది. అందుకనే ఆ దేవిని నిర్వికల్ప అని స్తుతిస్తున్నాము. అంటే మనం చూడలేని వస్తువు కానీ, గుణ మనిషి కానీ, పదార్థము కానీ, స్వరూపము కానీ, స్వభావము కానీ ఏదైనా సరే నిర్వికల్ప. కల్ప అంటే చూసేది, నిర్వికల్ప అంటే చూడటానికి కనిపించనిది అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఆ తల్లిని నిర్వికల్ప అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం నిరాబాధ. బాధ అంటే బాధ, బాధలు. నిరి నిరాబాధ అంటే ఎలాంటి బాధలు లేనటువంటిది అని ఈ నామం యొక్క అర్థం అన్నమాట. అంతే కదా, ఆ తల్లికి సంశయం లేనటువంటిది, అలాగే ఆవిర్భావము లేనటువంటిది, అంటే పుట్టుకే లేనటువంటిది అనమాట. మరి పుట్టుక లేదు, ని సంశయము లేనటువంటినప్పుడు ఆ తల్లి నిరాబాధ అనగా ఏ విధమైనటువంటి బాధలు కూడా బాధించబడదు, బాధలను జయించింది, బాధారహితముగా వెలుగొందున్నది అని ఈ నామము యొక్క అర్థము. అందుకే ఆ తల్లిని నిరా నిరాబాధ అని మనం స్తుతిస్తున్నాము. తర్వాత నామం నిర్భేద, భేదములు లేనటువంటిది అని అర్థం. సకల జగత్తునందు దేవి యొక్క శక్తి సరిపోలినటువంటి శక్తి ఏదియు లేనే లేదు, కనుక భేదభావమునకు ఆస్కారమే లేదు. అందుచేత దేవి భేదభావమును జయించినట్టిది, భేదరహితముగా వెలుగొందుచున్నట్టిది అని ఈ నామము యొక్క అర్థము. అందుకే ఆ తల్లిని నిర్భేద అని మనం స్తుతిస్తున్నాము.
తర్వాత నామం భేదనాశిని. అంటే భక్తుల మనసునందు కల భేదభావములను కూడా ఆ తల్లి నశింపచేస్తుంది. ఎందుకంటే శ్రీ లలితాంబ వరాల కల్పవల్లి అంట అంటే వరాలను ప్రసాదించే ఒక కల్పవల్లి. సకల జనులకు పరబ్రహ్మ స్వరూపమైన ఈ బ్రహ్మాండమునకు ఆదిదేవతై వెలుగొందుచున్నది. తనను ఆశ్రయించిన భక్తుల మనసునందు కల భేదభావములను జ్ఞానము చేత నశింపచేసి జీవాత్మ పరమాత్మ ఏకమేనన్న భావన కలుగుజేయుచున్నది. అంటే ఇప్పుడు మనము జనరల్గా వింటూ ఉంటాం కదండి, భేదభావాలు అంటే వాళ్ళు ఒక కులం మేము ఒక కులం అని భేదభావాలు చూపిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు లేని వాళ్ళని కానీ డబ్బున్న వాళ్ళు పని చేస్తున్నారు, లేదా మనము కొంచెం మేము ఎక్కువ స్థాయిలో ఉన్నాము, ఇలా మనుషులలో భేదభావాలు అనేవి సహజంగా ఉంటాయి. ఆ తల్లిని ఆశ్రయించిన భక్తులకు అలాంటి ఏ భేదభావాలు కూడా లేకుండా మనసునందు ఆ జీవాత్మ పరమాత్మ ఏకమేనన్న భావన కలుగజేసి తన భక్తులకు మోక్షాన్ని ప్రదా ప్రసాదిస్తుంది శ్రీ లలితా త్రిపుర సుందరి. అందుకే లలితా త్రిపుర సుందరిని భేదనాశిని అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం నిర్నాశ. నిర్నాశ అనగా నాశనము లేనటువంటిది. అంటే ఏ వస్తువైనా మనిషి అయినా ఏదైనా సరే ఏదో ఒక సమయానికి నాశనం అనేది అయిపోతుంది అనమాట. అంటే ఒక వస్తువు కానీ ఏదైనా కుళ్ళిపోవటం, ఇరిగిపోవటం, పాడైపోవటం, మనుషులమైతే చనిపోవటం, ఏదైనా అలా నాశనం అనేది ప్రతిదానికి కూడా ఉంటుంది. కానీ ఎలాంటి నాశనము లేనటువంటిది శ్రీ లలితా త్రిపుర సుందరి. అందుకే ఆ తల్లిని నిర్నాశ అని స్తుతిస్తున్నాము. సకల శక్తి సంపన్నురాలు, మూలములకు మూలమైనటువంటి దేవికి అయినటువంటి దేవికి ఆది మధ్యము అంతములు ఏవీ లేవని మనం ముందు నామాల్లో చెప్పుకున్నాము. అందుచేత నాశనము జయించినటువంటిది, నాశానహి నాశనరహితముగా వెలుగుచుందినది. అందుకనే ఆ తల్లిని నిర్నాశ అని స్తుతి స్తుతిస్తున్నాము. తర్వాత నామం మృత్యుమథని. మృత్యువును మతించునది అని ఈ నామం యొక్క అర్థం. నిత్యము మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా తన నామమును జపించు భక్తులకు మృత్యుభయమును పోగొడుతుంది. ఆ అమృతము వంటి మోక్షప్రాప్తిని సంప్రాప్తింపజేయిస్తుంది. దేహమునకు కలుగు మృత్యువు భావమును ఆత్మకు కలుగదనే తత్వమును తెలియజెప్పునది శ్రీ లలితా త్రిపుర సుందరి. అందుకనే ఆ తల్లిని మృత్యుమథని అని మనం స్తుతిస్తాము. తర్వాత నామం నిష్క్రియ, క్రియారహితురాలు. అంటే క్రియ అంటే మనం ఇక్కడ పని కానీ ఆచారము ఇలా చెప్పుకోవచ్చు కదండి. క్రియారహితురాలు శాస్త్రములందు అంటే వేదములు ధర్మములు చెప్పబడినవి ఇవి గురు శిష్యుల పరంపర ఆచారముగా వర్ధిల్లుతున్నాయని మనం ముందు నామాల్లో చెప్పుకున్నాము. శాస్త్రములందు చేయవలసినవి చేయకూడనివి చెప్పుట జరిగినది. అటువంటి క్రియలు ఏవి దేవికి అంటవనమాట. కనుక క్రియారహితురాలని గ్రహింపవచ్చును. అంటే ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు అనే ఎలాంటి ఆచారాలు కూడా ఆ తల్లికి లేవు. అందుకనే మనం ఆ తల్లిని నిష్క్రియ అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం నిష్పరిగ్రహ అంటే పరిజనుల పరిజనములు లేనటువంటిది లేదా పరిజనన రహితము అయినది అని అర్థం. అందుకే ఆ తల్లిని నిష్పరిగ్రహ అని స్తుతిస్తున్నాము. యాభైవ శ్లోకం. నిస్తులా నీల చికురా నిరపాయ నిరత్యయ దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. నిస్తులా సకల జగన్మాతాగు దేవికి పోలికలు గాని ఉదాహరణలతో గాని పోల్చి తగ్గ మరి ఒక శక్తి ఈ జగత్తునందు వేరేదియు లేదు. అందుకే ఆ తల్లిని నిస్తుల అని స్తుతిస్తున్నాము. మామూలుగా మనం చెప్పుకుంటాం కదండి, వాళ్ళు వాళ్ళ నాన్న పోలిక లేదా వాళ్ళ అమ్మ పోలిక, మేనమామ పోలిక అని మనం ఇలా చెప్పుకుంటూ ఉంటాము. అలాగే మనం గుణగణాల్లో కూడా వీళ్ళు వాళ్ళని పోలి ఉన్నారు అని మనం చెప్తూ ఉంటాము. అలాంటి ఎలా ఏ పోలికలు కానీ ఉదాహరణలు కానీ చెప్పదగ్గ శక్తి ఈ జగత్తులో ఇంకేదీ లేదు. ఆ లలితా త్రిపుర సుందరి నిస్తుల అంటే ఎలాంటి పోలికలు లేనటువంటిది కాబట్టి నిస్తుల అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం నీలచికుర, నల్లని కేశములని కలిగి ఉన్నది అని ఈ నామం యొక్క అర్థం. ఇంతకుముందు నామముల అందు కూడా ఈ అర్థము మనం చెప్పుకున్నాము. ఆ దేవిని స్తుతించుటకు కూర్చుకున్నది తల్లిని నీలచికుర అని మనం స్తుతిస్తున్నాము. తర్వాత నామం నిరపాయ, అపాయరహితము అయినటువంటిది లేదా అపాయములను జయించినటువంటిది అని ఈ నామం యొక్క అర్థం. సకల జీవరాశులకు కలుగు భయములను అపాయములను తొలగించి అట్నట్టి శ్రీదేవికి ఇంకా అపాయములు కలుగుట అనేది అసాధ్యం అన్నమాట. అంటే మనల్ని మూ ఆది దేవత అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి మనకి ఎలాంటి కష్టాలు భయాలు లేకుండా ఎలాంటి అపాయాలు లేకుండా రక్షిస్తుంది అని మనం చెప్పుకుంటున్నాం. మరి కాపాడే వాళ్ళకి ఇంకా ఎలాంటి అపాయము ఉండదు కదండి. అందుకనే ఆ తల్లిని మనం నిరపాయ అని మనం స్తుతిస్తున్నాము. తర్వాత నామం నిరత్యయ. నిస్తులామయి అయినటువంటి, నిస్తుల అంటే ఎలాంటి పోలిక, మనం ముందు నామంలో చెప్పుకున్నాం కదా, నిస్తుల అంటే ఎలాంటి పోలిక లేనటువంటి ఆ జగన్మాత నిరతమ్యాయము అనగా నాశనము నాశనము శిక్షింపబడట, దోషములు పాపములు ఎలాంటివి ఈ జగన్మాతకు అంటనట్టిది, వీటన్నిటినీ కూడా జయించినట్టిది అని ఈ భావనముల ఈ జయించినట్టిది, ఈ భావనములు రహితమైనట్టిది అని ఈ నామము యొక్క అర్థము. అందుకే ఆ తల్లిని నిరత్యయ అని మనం స్తుతిస్తున్నాము. తర్వాత నామం దుర్లభ, పొందసఖ్యము గానిదని అర్థం. దుర్లభ అంటే మనం చెప్పుకుంటాం కదండి, దుర్లభం, ఆ పని చేయటం మనకు అసలు దుర్లభం అంటే చేయలేము అని అర్థం అనమాట. అది మనం పొందలేము అని మనం చెప్పుకోవచ్చు. నిర్వికార రూపమైనటువంటి ఆ దేవిని పొందుట యోగులకు సైతం కూడా దుర్లభం, అంటే జరగదనమాట. అందుకనే ఆ తల్లిని మనం దుర్లభ అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం దుర్గమ. దుర్లభమైనటువంటి ఆ జగన్మాత దుర్గమ అనగా తెలియ సఖ్యము కానిది అని అర్థం. మనం ముందు నామంలో చెప్పుకున్నాం కదా, పొందటానికి సఖ్యము కాదు. అలాగే మనం ఆ తల్లిని తెలుసుకోవటం కూడా అసాధ్యం అని చెప్పి ఈ నామం యొక్క అర్థం. అందుకనే ఆ తల్లిని దుర్గమ అని స్తుతిస్తున్నాము. ఎవ్వరికి కూడా పట్టుబడినటువంటిది అని ఈ నామం యొక్క భావన. లేదా దుర్గముడను రాక్షసుని నశింపజేసినది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకనే ఆ తల్లిని దుర్గమ అని స్తుతిస్తున్నాము.
తర్వాత నామం దుర్గా. దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించినది. ఆ రాక్షసుని వలన ఇంద్రాది దేవతలకు కలిగిన భయములను పోగొట్టినది. దుర్గమునిని సంహారము చేత దుర్గా అను నామముతో వర్ధిల్లనిది అని ఈ నామం యొక్క భావం. దుర్గముడు అనే రాక్షసుని చంపింది కాబట్టి ఆ తల్లిని దుర్గా అని మనం స్తుతిస్తున్నాము. తర్వాత నామం దుఃఖహంత్రి. దుఃఖములను పోగొట్టునట్టిది అని ఈ నామము యొక్క అర్థం. తనను ఆశ్రయించిన భక్తులకు కలుగు ఇహ పర దుఃఖములను నాశనము చేసి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కనుక ఆ శ్రీదేవిని దుఃఖ అంత్రి అని మనం స్తుతిస్తున్నాము. తర్వాత నామం సుఖప్రద. సర్వకాల సర్వావస్థలందు కూడా తన నామమును భక్తి శ్రద్ధలతో జపించు భక్తులకు అన్ని విధములైనటువంటి సుఖములను ఇచ్చు భక్త వరదాయిని అని ఈ నామం యొక్క అర్థం. అంటే నేను ముందు నామాల్లో చెప్పాను కదండి, ఆ తల్లిని మనం నిష్కల్మషమైన మనసుతో ప్రార్థించాలి. అంతేకాని నేను రోజొక నాలుగైదు గంటలు లేదా ఒక పది గంటలు ఆ తల్లిని స్తుతిస్తూనే ఉంటున్నాను అంటే ఉపయోగం ఉండదు. ని నిష్కల్మషంగా మనం పది నిమిషాలు తల్లిని ప్రార్థించిన చాలు, వాళ్ళకి ఆ తల్లి మోక్షాన్ని ప్రసాదిస్తుంది, సర్వ సుఖములను కూడా అందిస్తుంది అని ఈ నామం యొక్క అర్థం. అందుకనే ఆ తల్లిని సుఖప్రద అని మనం స్తుతిస్తున్నాము. నలభై తొమ్మిది యాభై శ్లోకాల అర్థాలను తెలుసుకున్నాము కదా. ఇప్పుడు మనం నలభై ఏడు నుంచి యాభై శ్లోకాల వరకు రెండు సార్లు ప్రా పారాయణ చేద్దాం. ఓం ధ్యానం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామళికైః చుంబికస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. నిశ్చింతా నిరహంకారా నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధా క్రోధశమని నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయఘ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాబాధ నిర్భేదా భేదనాశిని నిర్నాసా మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. మరొక మారు పారాయణ చేద్దాము. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయా సంశయఘ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాస మృత్యుమతని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. ఓం శ్రీమాత్రే నమః.